హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని బిఫోర్ ఎలక్షన్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా అనేక పరిణామాలు కంపల్సరీగా మేము జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేస్తామని ఒక ప్రైమరీ క్యాలెండర్ విడుదల చేసింది. మరి దాంట్లో ఉన్న జాప్యం ఏంది, మరి ప్రస్తుత పరిస్థితి పైన ఒక స్పెషల్ ఆర్టికల్ సాక్షి దినపత్రికలో రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మనందరికీ తెలిసిన విషయమే, బిఫోర్ the elections ఇప్పుడున్న ప్రభుత్వం ఒక మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ కంపల్సరీగా ప్రతి ఏటా బడ్జెట్ని ఎట్లా ప్రవేశపెడతామో అట్లాగే జాబ్ క్యాలెండర్ని కూడా మేము ప్రవేశపెడతాము, జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేస్తాము. యూపీఎస్సి నిర్వహించే విధంగానే ప్రతి ఏటా ఖాళీలను భర్తీ చేస్తామని ముందుకైతే రావడం జరిగింది. అఫ్ కోర్స్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆ రోజున పరిస్థితులకు ఒక ఇయర్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ని కంప్లీట్గా అయితే విడుదల చేసింది. అది మనందరికీ కూడా తెలుసండి. ఆ క్యాలెండర్ యొక్క షెడ్యూల్ వచ్చేసేసి జూలై 25 వరకు, 2025 వరకు ఉంది. సెప్టెంబర్ 2024 నుంచి జూలై 2025 వరకు ఉంది. దాదాపు అంటే ఈ మంత్ వరకు అన్ని నోటిఫికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ కావాలన్న ఇంటెన్షన్ తోటి ప్రభుత్వం అయితే ఉండే ఆల్రెడీ క్యాలెండర్ రిలీజ్ చేసింది. దీన్ని బేస్ చేసుకుని చాలామంది ఆస్పిరెంట్స్ అందరు కూడా తమ యొక్క ప్రిపరేషన్స్ని కంటిన్యూ చేశారు. అదేవిధంగా మధ్య మధ్యలో మిగిలిన పాత నోటిఫికేషన్స్ యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతున్న తరుణంలో ఈ క్యాలెండర్ పైనే హోప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వానికి ఉన్న ఏకైక ఆప్షనే జాబ్ క్యాలెండర్. Because of నిధుల విషయం మీ అందరికీ తెలిసిందే. సో దాని యొక్క లోటు బడ్జెట్ని పూర్తి చేయడం కోసం ప్రభుత్వం తన ప్రయత్నం చేస్తూనే ఉంది. సో అటువైపు కాకుండా ఇటు నిరుద్యోగుల వైపే ఎక్కువగా మొగ్గు చూపుతుందన్న హోప్తో ఉండే. బట్ అనివార్య కారణాల వల్ల మనందరికీ తెలుసు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం ముందుకు రావడం, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ప్రాసెస్ వల్ల ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా డిలే అవుతున్నాయని ప్రభుత్వం తెలిపింది. అందరూ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసిండ్రు. కానీ ఆ పరిణామాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎస్సీ వర్గీకరణ కూడా రాష్ట్రంలో కంప్లీట్గా ఇంప్లిమెంటేషన్ చేయడానికి అన్నీ కూడా పరిస్థితులు అనుకూలించడం జరిగింది. సో ఆ ఎస్సీ వర్గీకరణను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నామన్నట్లుగా ఉత్తర్వులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసింది. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్స్ కొరకు ఎట్లాంటి అడ్డంకి అనేది రాష్ట్రంలో అనేది అయితే లేదు అండి. మరి ఈ అడ్డంకి లేనప్పుడు కూడా ప్రభుత్వం ఎందుకు చొరవ చూపలేకపోతుంది, ఎందుకు జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది అనేది నిరుద్యోగుల నుంచి వస్తున్న మేజర్ క్వశ్చన్ అండి. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు రీసెంట్గానే ఒక విషయం తెలిపినారు, ఈ జాబ్ క్యాలెండర్కు సంబంధించిన అంశాన్ని రీషెడ్యూల్ చేయండి, ఈ నోటిఫికేషన్స్ని రీషెడ్యూల్ చేయండి అని కూడా తెలపడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ప్రాసెస్ ఎంతవరకు ముందుకు వెళ్తుంది ఏంది అనేది ఎవరికి ఇక్కడ అర్థం కావట్లేదండి. ఈవెన్ టీజీపీఎస్సీ చైర్మన్ కానీ పోలీస్ రిక్రూట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా దీనికి సంబంధించిన విషయాలపైన మాట్లాడలేకపోతున్నారు. కేవలం దినపత్రికల్లో నోటిఫికేషన్ సంబంధించిన కొంచెం అలజడి మాత్రమే కనబడుతుంది. కానీ వాస్తవానికి నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది చాలామంది ఆస్పిరెంట్స్లో ఒక సందిగ్ధానికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఈవెన్ కోచింగ్ సెంటర్స్లో కూడా ఆ సినారియో అనేది ఎక్కడ కనబడట్లేదు. ఈవెన్ ఎస్పెషల్లీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న బీసీఎస్సీ స్టడీ సర్కిల్స్లో కూడా ఎట్లాంటి నోటిఫికేషన్స్ అనేవి లేవు. రీసెంట్గా బీసీ స్టడీ సర్కిల్లో కేవలం ఒక ఆర్ఆర్బి బ్యాచ్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది. కానీ స్టేట్కు సంబంధించిన ఎట్లాంటి నోటిఫికేషన్స్, మీన్ కోచింగ్ సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి అక్కడ కనబడట్లేదు. అక్కడ ఎట్లాంటి బ్యాచెస్ కూడా రన్ కాకపోవడం వల్ల మరి ఏంటి పరిస్థితి అనేది కొంతవరకు డౌట్గానే ఉంది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకొక మెజారిటీ అంశం ఏంటంటే స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి. మరి స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని రీసెంట్గా రైతు బంధుకు సంబంధించిన ఒక ప్రాసెస్ని వేగవంతంగా కంప్లీట్ చేసింది. మరి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్కు వెళ్ళేదానికంటే ముందు ఒకటి రెండు నోటిఫికేషన్స్ ఏమైనా వేసే అవకాశం ఉందా అనేది చాలామంది ఆస్పిరెంట్స్ మధ్యలో మెదులుతున్న ప్రశ్న అండి. ఎందుకోసమంటే ప్రభుత్వం ఏర్పడిందే ఈ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేస్తామన్న ఉద్దేశంతో. బట్ ఇన్ని డేస్ ఆల్మోస్ట్ జూలై 2025 కూడా అయిపోబోతుంది. బట్ ఇప్పటి వరకు కూడా ఇక్కడ చూపిస్తున్న ఒక 10-15 నోటిఫికేషన్లో ఏ ఒక్క నోటిఫికేషన్ అనేది రాలేదు. మరి ప్రభుత్వం దీన్ని రీషెడ్యూల్ చేసి కంపల్సరీగా క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేస్తుందా, లేదా గత ప్రభుత్వాలు చేసినట్లుగానే దాటివేసే ధోరణిలోకి వెళ్ళి ఎలక్షన్స్ ముందుగానే నోటిఫికేషన్ విడుదల చేస్తుందా అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందండి. వాస్తవానికి ఇక్కడ వేకెన్సీస్ చాలా ఉన్నాయి. ఈ వేకెన్సీస్ అన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటే ప్రభుత్వానికి 100కు 100% ప్లస్ అవుతుంది. ఎలాంటి సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేసినా చేయకపోయినా ఈ నిరుద్యోగులకు సంబంధించిన ఈ సగటు నోటిఫికేషన్లను వేస్తూ ఈ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం దాని యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఒకవైపు ఆస్పిరెంట్స్ కావచ్చు, ఒకవైపు మేధావి వర్గం కావచ్చు, మరోవైపు ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మరోవైపు బోర్డులు కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా సమన్వయంతో రాష్ట్రం ఏర్పడ్డ కాన్సెప్టు, రాష్ట్రంలో జరుగుతున్న పరిణితికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ వీటిపైనే నిలబడ్డాయి. కావున వీటన్నింటిని కూడా ఒక ప్రాపర్ వేలో తీసుకెళ్తారని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి నిరుద్యోగుల నుంచి ఎట్లాంటి ప్రెషర్ అనేది ఉండబోతుంది అనేది అయితే మనకు ముందు ముందు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో వాస్తవాన్ని కంపల్సరిగా ఇంప్లిమెంట్ చేయాలి, చేస్తుందన్న ఆశావాద దృక్పథంతో మనమైతే ఉండే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇంకేదైనా అప్డేట్ వచ్చినా కానీ దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.